రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన తర్వాత హుకుంపేట డీమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాం. ఇక్కడ వీరబాబు గారు ఉన్నారు. నమస్తే సార్, చాలా రోజులైంది మధ్యలో గ్యాప్ వచ్చింది.
నమస్తే సార్. నమస్తే సార్. అవును సార్.
ఈ వారం ఏమేమి చూపిస్తారు? ఈ కార్నర్ సోఫా చాలా బాగుంది.
సార్ ఈ ఈ కార్నర్ వచ్చి సార్, అంటే ఈ హెడ్ రెస్ట్ మోడల్ వచ్చేటప్పటికి ఫోమ్ టైప్ వస్తుంది సార్. ఇది వచ్చేటప్పటికి ఫైబర్ అండి, అంటే కూర్చుంటే కంఫర్ట్ చాలా బాగుంటుంది. ఇది డ్యూరబిలిటీ మాత్రం చాలా కంఫర్ట్ బాగుంటుందండి.
డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది?
అంటే ఫోమ్ మోడల్ మీద ఇది కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట అండి. కంఫర్ట్ అంటే ఎలాగంటే ఎక్కువసేపు కూర్చోగలం అన్నమాట. ఫోమ్ మోడల్ అనేటప్పుడు కొద్దిగా ఎదరు చూసినట్టుగా అనిపిస్తుంది. ఇది కొద్దిగా మోడల్ కూడా బాగుంటుందండి, హెడ్ రెస్ట్ మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి ఇలాగ హెడ్ రెస్ట్ ఇలా తీసుకొని కొద్దిగా హ్యాపీగా ఇలా కూర్చుంటాకి అట్లకి.
సిక్స్ సీటర్ అంటే ఫైవ్ సీటర్ ఇది.
ఇది ఫైవ్ సీటింగ్ అండి.
ఓకే,
ఇది హెడ్ రెస్ట్ వచ్చేటప్పటికి ఇలా మనకి తీసుకుంటా కూర్చుంటాకి కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. సిట్టింగ్ అది కూడా చాలా బాగుంటుంది. ఫోమ్ డెన్సిటీ, ఫైబర్ డెన్సిటీ అంతా కూడా క్వాలిటీ ఉంటుంది మనకి.
మామూలు ఎలాగైనా అలాగైనా పడుకోవడం కూడా ఉంది.
అలాగనే ఒక అంటే ఒక మనిషి ఇలా పడుకుని పోవచ్చు అండి, ఇలాగ సిక్స్ ఫీట్ పడుకోవచ్చు.
అదే అదే ఓకే ఓకే.
ఇది చాలా బాగుంటుంది సార్. కొద్దిగా క్వాలిటీ కూడా కొద్దిగా హెవీగా చేయించడం జరిగిందండి మనం కూడా. ఈ క్వాలిటీ ఫ్యాబ్రిక్, ఫోమ్ క్వాలిటీ కూడా హై డెన్సిటీ పెంచామండి ఇప్పుడు అంతా కూడా క్వాలిటీ.
అంటే ఫోమ్కి ఫ్యాబ్రిక్కి ఉన్న డిఫరెన్స్ ఏంటండి?
అంటే అయితే యాక్చువల్గా రెండు ఒకటేనండి సార్.
ఏది ఎక్కువ కాలం అంతది?
అంటే మన్నిక అనేది రెండు ఒకటే సార్. ఫ్యాబ్రిక్ అనేది ఇంపోర్టెడ్ అనమాట. అంటే మనకి ఇది గమ్మున ఏదైనా టీ లాంటిది, కాఫీ లాంటిది నువ్వు ఉన్నా కొంత వాష్ఫుల్ అంటే ఇలా షాంపూ వాటర్తో తుడుచుకుంటా కాబట్టి కూడా మనకి వీలుగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ అయితే.
అంటే అంత గమ్మున డ్రై గమ్మున తీసుకోదండి, కిందకి తీసుకోదు.
ఓకే.
అంటే లేయర్ టు లేయర్ ఉంటుందన్నమాట, డబల్ లేయర్ వస్తుందన్నమాట ఒక క్లాత్కి వచ్చేటప్పటికి. ఆ లేయర్ వల్ల ఇది క్వాలిటీ బాగుంటుంది, హీట్నెస్ కూడా ఉంటుంది మెయిన్.
ఇప్పుడు డెన్సిటీ విషయంలో ఏంటి?
డెన్సిటీ వచ్చేటప్పటికి మనకి హై డెన్సిటీ వాడతాం ఇప్పుడు అంతా కూడా క్వాలిటీ అండ్ అండ్ హై డెన్సిటీ వాడతాం.
ఇప్పుడు హై అంటే థర్టీ టూవా లేకపోతే ఏంటి?
థర్టీ టూ అలాగా థర్టీ టూ అండి. హై డెన్సిటీ అనేది థర్టీ టూ నుంచి పెంచుకుంటూ వెళ్తాం అనమాట అండి డెన్సిటీ అనేది.
ఇప్పుడు మనకి ఇంకా ఎక్కువ కావాలి డెన్సిటీ అని కస్టమర్ కోరితే పెంచుతారా?
అంటే మ్యాక్సిమం ఇంక థర్టీ టూ అంటే ఫార్టీ అండి, కాకపోతే పెంచుకోవచ్చు.
దాన్ని బట్టి రేట్ ఉంటుంది.
ఆ రేట్ ఏం లేదండి, దానికి దీనికి ఒకటే ఇంచుమించు. అంటే ఒక వెయ్యి రెండు వేలు అలా తేడా వస్తుంటుంది అంతే, కానీ పెద్ద ప్రాబ్లం ఉండదు. అయితే ఇది ఒకటి మీకు ఇంకొక సెట్ కూడా వచ్చింది, ఒకసారి చూపిస్తానండి.
ఓకే,
ఇది వచ్చి మనకి ఫైబర్ సెట్ అంటామండి. ఇది త్రీ ప్లస్ వన్ వన్. అయితే ఇది ఈ మోడల్ ఏంటంటే ఇది పిల్లో మోడల్ అంటాం. అంటే ఫైబర్ మోడల్ వచ్చేటప్పటికి హెడ్ రెస్ట్ మామూలుగా ఫిక్స్ అయిపోతుంది. ఇది మామూలుగా పిల్లో కూడా ఇలా తీసుకోవచ్చు. కంఫర్ట్ లూజ్ పిల్లో వస్తుంది. ఇది వచ్చేటప్పుడు కంఫర్ట్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక మనిషి కూడా హ్యాపీగా ఇలా పిల్లో వేసుకొని ఓ మనిషి పడుకుంటా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఫైవ్ మెంబర్స్ హ్యాపీగా కూర్చుంటాకట్లకి ఒక ఒక సీ సింగిల్ సిటీ వచ్చేటప్పటికి ఈ కంఫర్ట్ఫుల్ ఏరియాకి వస్తుందండి. ఈ కంఫర్ట్ వచ్చేటప్పటికి చాలా హ్యాపీగా ఎక్కువసేపు కూర్చోగలం ఈ సెట్లో. ఈ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫైబర్ మోడల్. ఫైబర్ మోడల్లో పిల్లో మోడల్ అంటా ఉంటుంది. అంటే పిల్లో మనం కావాలంటే తీసుకోవచ్చు, ఇలా కూర్చోవచ్చు. లేదు కొద్దిగా హ్యాపీగా ఉండాలంటే పిల్లో వెనక బ్యాక్ సైడ్ పెట్టుకొని మనం కూర్చుంటాక కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సిట్టింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ మెంబర్స్ వచ్చేటప్పటికి చాలా హ్యాపీగా కూర్చుంటాక కూడా వారంటీ గ్యారంటీ అనేది మన మామూలుగా అండి మన దగ్గర.
దీనికి గ్యా దీనికి గ్యారంటీ ఉంటుందండి.
ప్లేస్ ఎంత పడుతుంది?
ప్లేస్ వచ్చేటప్పుడు సిక్స్ ఫీట్ వస్తుందండి.
ఓకే ఓకే చాలా రిచ్ లుక్ కూడా ఉంది.
ఇది వచ్చేటప్పుడు సిక్స్ ఫీట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. కంఫర్ట్, మెయిన్ కంఫర్ట్ అండి. మెయిన్ కంఫర్ట్ వచ్చేటప్పటికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కువసేపు కూర్చోగలం దీంట్లో, హీట్నెస్ రాదు.
ఓకే,
మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, హై డెన్సిటీ foam, ఇదంతా కూడా క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది మనది. మన బెడ్ అండ్ సోఫాలో మీకు నెంబర్ వన్గా మనం ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏ కలర్ కావాలన్నా మార్చుకోవచ్చు, కస్టమర్ కస్టమైజ్ ఉందండి.
కస్టమైజ్డ్.
ఇప్పుడు మనం ఒక రెండు సెట్లు చూపించాం, ఇంకొకటి మంచి లుక్ వచ్చే అవకాశం వచ్చేది ఇది సెట్. ఇది లాంజర్ కమ్ బెడ్ అంటామండి. ఇది స్టోరేజ్ వస్తుంది, ఇలా స్టోరేజ్ ఉంటుంది. స్టోరేజ్ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి ఇలా బెడ్ లాక్కోవచ్చు. దీన్ని ఇంకోటి ఏంటంటే లాంజర్ ఆల్రెడీ చూపించాం మీకు. ఇది దీనికి ఇంకో మోడల్ ఉందండి. పడుకుంటప్పుడు పిల్లో చేసుకోవచ్చు. ఇది పిల్లోది లేకంట ఇంకోండి, ఇది దీని లుక్ వచ్చింది ఒకటికి అడ్రస్ మోడల్ అంటామాట. ఇది ఇది చాలా హ్యాపీగా ముగ్గురు మనుషులు ఈజీగా పడుకోవచ్చు అన్నమాట. అంటే నాకులాంటి వాళ్ళు కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు సరిపోతారండి. కూర్చుంటాకి కంఫర్ట్గా మనకి జారబడతాకి. ఇది టీవీ చూస్తా కూడా ఫోర్ నెంబర్స్ హ్యాపీగా.
వీరబాబు గారు, ప్లేస్ ఎంత పడుతుంది ఇది?
ఈ ప్లేస్ వచ్చేటప్పటికి నైన్ బై సిక్స్ అండి, Nine by six.
Nine by six.
ఇది అడ్రస్ మోడల్ అంటాం. ఇది ఇంకోటి ఇలాగా కూర్చుంటాకి పడుకుంటాకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలా కంఫర్ట్ కూడా మీకు అన్ని రకాల కంఫర్ట్ బాగుంటుంది. ఇది అడ్రస్ మోడల్ అంటాం.
ఎంతమంది కూర్చోవచ్చు
మ్యాక్సిమం ఫోర్ నెంబర్స్ అండి ఫ్రీగా.
ఫ్రీగా?
టీవీగా చూసుకుంటాకి ఇప్పుడు అంతా కూడా అంటే కాల్ చెప్పుకుంటాకి ఎక్కువసేపు ఉంటుంది, ప్రతిదానికి అడ్రస్ ఉంటుంది.
వాటికి కూడా హెడ్ రెస్ట్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఈ మధ్యన మామూలుగా కూర్చుంటే మన కాళ్ళు నొప్పులు వస్తాయండి. ఇదైతే హ్యాపీగా కూర్చోవచ్చు, రెస్ట్ కూడా మనకు రెస్ట్ఫుల్ అవుద్ది, కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుంది. నేను టీవీ ఇలా టీవీ చూస్తూ పడుకుంటా కూడా బాగుంటుంది.
సుమారు ఎంత కాస్ట్ ఉంటుంది? బయట అయితే ఎంత, మంది అయితే ఎంత?
అయితే కాస్ట్ వచ్చేటప్పటికండి మనం బయట మీద తక్కువ కాస్ట్ ఇస్తామండి. మేము చెప్పడం కూడా అదే చెప్తున్నాను, బయట మీద తక్కువ కాస్ట్ ఇస్తాం మేము. అందుకేనండి ఎవరు వచ్చినా కస్టమర్ వస్తే మేము ముందు ఒకటే చెప్తున్నాం, సార్ మా సెట్ చూడండి, బయట కూడా రెండు మూడు షాపులు చూసిరండి, మాకు మీకు అదే బయట షాప్కి మాకు ఏదైనా తేడా ఉంటేనే మా దగ్గరికి మేము చెప్పేది అదేనండి. రేటు విషయంలో మాత్రం నిజంగా మేము ఇచ్చే రేటు ఎవరు ఇవ్వరు, అది మాట చెప్తానండి. ఇంకొక విషయం కూడా చెప్తాను, మీకు క్వాలిటీ విషయంలో కూడా నెంబర్ వన్కి ఇస్తాం. మెయిన్ క్వాలిటీ సార్, మీ డబ్బులు మా దగ్గర ఉండవు, మా వస్తువు మీ దగ్గర ఉంటుంది, కానీ క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. మేము బెస్ట్ రేటు బెస్ట్ క్వాలిటీ, అది కూడా మన బెడ్ అండ్ సోఫాలోనండి మీకు ఇచ్చేది రేటు కూడా. మా బెడ్ అండ్ సోఫాలో ఇచ్చిన రేటు కూడా మీకు రాజమండ్రిలో ఎవరు ఎవరని కూడా మేము చెప్పగలం.
అందమైన ఆకర్షణీయమైన బెడ్ అండ్ సోఫాస్లో ఈ కొత్త వెరైటీ సోఫా సెట్స్ని వీరబాబు గారు ఈరోజు పరిచయం చేయడం జరిగింది. మూడు రకాల సెట్స్ని, మూడు కూడా చాలా బాగున్నాయి. తక్కువ ప్లేస్లో, తర్వాత మీడియం ప్లేస్లో, తర్వాత పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళకి, ఇట్లా మూడు రకాల వేరియేషన్స్లో ఉన్న సోఫా సెట్స్ ఇవి. డెన్సిటీ కూడా చాలా బాగుంది. ఫారిన్ కొలాబరేషన్తో కూడిన ఫోము దీనికి ఫైబర్ సంబంధించిన ఈ మెటీరియల్తో తయారైంది. దీనివల్ల చాలా డ్యూరబిలిటీ ఉంటుంది అంటున్నారు. రేట్ విషయంలో కూడా మీరు వచ్చి చూసుకుని ఇతర షోరూములకు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకుని ఏది తక్కువ అక్కడే కొనుక్కోండి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. చాలామంది అనవసరమైన కామెంట్స్ చేస్తున్నారు, మీరు రేట్ ఎందుకు చెప్పటం లేదని. రేట్ ఎందుకు చెప్పడం లేదనే దాని మీద ప్రతిసారి వీళ్ళు క్లారిఫై ఇస్తున్నారు. ముఖ్యంగా రేటు విషయంలో మీరు బార్గెనింగ్స్ ఉంటాయి కాబట్టి మీ ఇతర షాప్స్ కంపేర్ చేసుకుని క్వాలిటీ, క్వాంటిటీ ఈ రెండు చెక్ చేసుకోండి, మేము ఇచ్చే వారంటీ చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు రేటు విషయం మనతో మాట్లాడచ్చు. మీ అందరికన్నా రూపాయి తక్కువే ఉంటుంది కానీ ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఉండదని చెప్తున్నారు. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఈ స్టోర్ని విజిట్ చేసిన తర్వాత మీ అభిప్రాయం వాళ్ళతో మాట్లాడండి. బార్గెన్ చేసుకుని కూడా ఇక్కడ మంచి డిస్కౌంట్లో ఈ ఫర్నిచర్ అంతా కూడా అందమైన ఫర్నిచర్ దొరుకుతుంది. ఈ మోరంపూడి డీమార్ట్ ఆపోజిట్, ఇక్కడ హుకుంపేట ఉన్న ప్రాంతంలో డీమార్ట్ ఆపోజిట్ ఈ factory outlet bed and sofas ఉన్నది. ఇది ఈ వారం మీకోసం మీ రామ్నారాయణ.